బీజేపీ అనగానే మత రాజకీయాలు చేస్తుంది, రెండు మతాల మధ్య చిచ్చు పెడుతుంది, ముస్లిమ్స్ని తక్కువ చూస్తుంది, వాళ్ళ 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 యొక్క హక్కులు కానీ వీటి వాళ్ళకి పట్టవు అని చెప్పి కూడా ఒక భావన ఉంది. దాంతోపాటు మిగతా రాష్ట్రాల్లో ఏదైతే ప్రాంతీయ పార్టీలను చంపేస్తుంది, ఇక్కడ టీఆర్ఎస్ అవ్వచ్చు, ఏదో బీఆర్ఎస్, దాంతోపాటు మిగతా చోట్ల శివసేనకు సంబంధించి లాంటి పార్టీలు, వీటన్నిటిని కూడా అక్కడ ఏమి లేకుండానే వెళ్ళి అక్కడ ఒక రాజ్యాంగ శక్తిగా ఎదగాలని చూస్తుందని బీజేపీ మీద ఒక అపవాదు ఉంది. దీని గురించి ఏం చెప్తారు మీరు? ఒక బీజేపీ
రాధాకృష్ణ గారు, మీరు ఒక జర్నలిస్ట్, మీకు సమకాలీన పరిస్థితుల్లోతో పాటు రాజకీయ యొక్క పరిజ్ఞానం అంతా కూడా ఉంటుంది. నేను చెప్పేదాని ప్రకారం మీరు ఒకసారి అవలోకిస్తే అకాలీదళ్ని బీజేపీ వద్దు పొమ్మన్లా, అకాలీదళ్లే బీజేపీని కాదనుకుని పోయింది. అదేవిధంగా శివసేనని బీజేపీ వద్దనలా, శివసేనే బీజేపీని వద్దనుకుని వెళ్ళింది. నితీష్ కుమార్ గారు ఓ రెండు మూడు సార్లు వద్దని వెళ్ళారు, రెండు మూడు సార్లు వెనక్కి తిరిగి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి వద్దనుకుని వెళ్ళారు, తిరిగి మళ్ళీ వచ్చి బీజేపీతో కలిసి. సో బీజేపీ ఎప్పుడు కూడా తన అలయన్స్ పార్టీలన్నీ వద్దు అని అనుకోదు. వద్దు అని అనుకోకుండా ఉండడం నిజాయితీగా నిబద్ధతతో ఉండడం కాదు కాదు నేను అంటున్నాను, నిబద్ధతతో ఉండడం, నిజాయితీగా ఉండడం బీజేపీ యొక్క అలవాటు.
అంటే వాళ్ళు వెళ్ళిపెట్టి వాళ్ళు వెళ్ళిపెట్టి చేస్తారా?
మీరు గమనించండి, నేను చెప్పే సాక్ష్యాలకు ఇంకా ఏడాన్లు ఉన్నాయి.
Okay, రైట్,
ఎప్పుడు బీజేపీ అలయన్స్ పార్టీని వద్దని అనుకోదు, కానీ బీజేపీ ఎదగాలని కోరుకుంటుంది.
okay
మనంగా ఎదుగుదాం, కానీ అలయన్స్ పార్టీలతో కలిసే పోదాం. మనం ఎదిగే క్రమంలో ఎదిగినప్పుడు మనం కొన్ని సీట్లు ఎక్కువ అడుగుదాం, దీంట్లో తప్పేమన్నా ఉందండి?
okay
ఎంత నిజాయితీ అండి ఇది. కాబట్టి ఆ కోణంలో బీజేపీని నమ్మదగ్గ పార్టీగా, న్యాయమైన పార్టీగా అభిమానించాలి. దాని గురించి అందరికీ చెప్పాలి. ముఖ్యంగా దీంతో పాటు ముస్లిమ్స్ని తక్కువ చేస్తుందని, మతపరమైన వివక్ష ఉందనేది నాకు తెలిసినంత వరకు మతపరమైన వివక్ష ఎవరికైనా ఉందంటే సోకాల్డ్ సెక్యులర్ పార్టీస్కే ఉంది.
ఓకే
సెక్యులర్ పార్టీస్ అన్నీ కూడా మైనారిటీ అపీజ్మెంట్ చేస్తాయి, మతం ప్రాతిపదికన రిజర్వేషన్స్ ఇస్తాయి. మతం ప్రాతిపదికన ఎక్కడైనా బీజేపీ రిజర్వేషన్స్ ఇచ్చిందా ఈ దేశంలో? ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు కంటిన్యూస్గా బీజేపీ అధికారంలో ఉంది, పార్లమెంట్లో గణమయ గణనీయమైన మెజారిటీ ఉంది. ఈరోజు ఇరవై రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, కూటమి పార్టీలు ఆరు రాష్ట్రాల్లో కలిసి ఉన్నాయి, పదహారు రాష్ట్రాల్లో నేరుగా బీజేపీ అధికారంలో ఉంది. తన ఇష్టం వచ్చినట్టు ఏం ప్రవర్తించడం లేదు. ఇంకా కొన్ని మంచి మార్పులు తేవాలనుకుంటున్నాం. అందరికీ ఒకే civil code, common civil code. ఇది సెక్యులర్ దేశం, అందరికీ సమానమని మనం అందరం చెప్తాం. కానీ అందరికీ ఒకే సివిల్ కోడ్. సివిల్ కోడ్ అంటే ఏంటి? మనకి ముఖ్యంగా ఏదైనా కూడా సుప్రీంకోర్టే కదా బేస్.
అవును.
మరి అందరికీ ఒకే చట్టం ఉండాలి. ఒకరికి షరియత్ చట్టం ఎందుకు ఉన్నది? ఒకరికి వాళ్ళ విధానాల ప్రకారమే పోయే స్వేచ్ఛ. ఈ దేశంలో రెండు చట్టాలు ఎట్లా నడుస్తాయి?
ఎవరు కరెక్ట్? అపీజ్మెంట్ ఎవరు చేస్తున్నారు? వాళ్ళ కోసం ఎవరు నిలబడుతున్నారు? మెజారిటీ కోసం నిలబడుతున్నారు బీజేపీ అని అందరూ అంటున్నారు. కానీ మిగతా వర్గాల కోసం అన్ని పార్టీలు ఎందుకు నిలబడుతున్నాయి? ఈ దేశంలో దాదాపు మొన్న మొన్న కూటమి కట్టారు ఇరవై మూడు పార్టీలు. వాళ్ళందరూ కూడా మెజారిటీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఇండియా.
కానీ ఇక్కడ వాళ్ళు చేస్తున్న కుట్ర ఏంటంటే మెజారిటీ ఉన్న హిందూ మతాన్ని చీల్చేయాలి. అంటే బీసీలుగా, ఎస్సీలుగా, ఎస్టీలుగా వర్గీకరించి వాళ్ళ అభ్యున్నతి కోసం వీళ్ళు పుట్టినట్టు, దానికోసమే వీళ్ళు పార్టీ పెట్టినట్టు ఏదైతే సన్నాయి నొక్కులు నొక్కి మంచి స్వీట్గా కబుర్లు చెప్పి వీళ్ళని ఓట్ బ్యాంక్గా పక్కకు లాగి వీళ్ళతో పాటు మైనారిటీ అపీజ్మెంట్లో వాళ్ళ ఓట్లు కలిపి ఈక్వేషన్స్ పేపర్ మీద వేసుకొని వీళ్ళంతా మనకు వస్తే మిగతా హిందూ మతంలో ఉన్న అగ్రకులాలు ఏం చేయలేరనే కోణంలో కుట్రకి నాంది పలికిందే మిగతా సోకాల్డ్ సెక్యులర్ పార్టీలు. నిజమైన సెక్యులర్ పార్టీ బీజేపీ. నిజమైన సమాజంలో సమానత్వం ఉండాలి, అందరికీ ఒకే చట్టం, ఒకే న్యాయం, ఒకే ధర్మం. అంటే ధర్మం అంటే మతం కాదు ఇక్కడ, ధర్మం అంటే న్యాయంగా పరిపాలించడం అని నా ఉద్దేశం. అందరినీ సమానంగా కంటికి రెప్పలాగా అందరూ భారత మాత యొక్క సంతానంగా చూడాలనేది ఆలోచన. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తిండి తింటూ, ఈ దేశంలోనే పుట్టిన తర్వాత బతికినంత కాలం ఉండి ఈ దేశంలోనే చనిపోతున్న అనేక మంది భారత్ మాతాకి జై అనమంటే బాధపడతారే. ఎంతవరకు కరెక్ట్? మనము ఉంటున్న నేలని పూజిస్తాం, మనం కనిపించే చెట్టును పూజిస్తాం, అనేక మంది దేవుళ్ళని పూజిస్తాం. కానీ కొన్ని మతాల్లో ఒకే పేరుతోని దేవుడు పూజ చేస్తారు. కానీ అంత మాత్రం చేత ప్రతి ఒక్కరికి వాళ్ళ సాయిలు అంటే వాళ్ళకి ఒక గౌరవం ఉండాలి.
ఓకే.
వందే మాతరం అనమంటే బాధ, భారత్ మాతకి జై అనమంటే బాధ. వందే మాతరం అంటే ఏంటి? అందరం ఒకటి అంతే కదా.
అవును.
భారతదేశంలో ఉన్న మొత్తం సమాజం మనమంతా ఒకటి అనమంటున్నాం, తప్పెలా అవుద్ది?
ఓకే.
అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ తప్పెలా అవుద్ది? భారత్ మాతకి జై, ఏ దేశంలో అయితే మనం పుట్టామో, ఏ దేశంలో అయితే మనం బతికినంత కాలం ఉన్నామో, అక్కడ తిండి తిన్నామో, అక్కడే పోతున్నామో, మరి మనం భారత మాత అంటే భారతదేశం కాదా ఇది? సోకాళ్ళు ఇండియా అనే పేరు పెట్టిన ఇంగ్లీష్ వాళ్ళ పేరే కదా అని చెప్పి భారత్ మాతకి జై అనమంటే అనమంటే కదా.
ఓకే. రామ మందిర్ అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు కుంభమేళ అవ్వచ్చు, ఇవన్నీ కూడా బీజేపీ పొలిటికల్ స్టంట్స్ అని చెప్తున్నారు. మల్లికార్జున్ ఖర్గే మాట్లాడుతూ ఆ ఏదైతే అక్కడ మునిగితే పేదరికం పోద్దని కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అంటే సనాతన ధర్మం అంటే వాళ్ళు అవమానిస్తున్నట్టు దీన్ని భావిస్తారా? ఏ విధంగా చూస్తారు దీన్ని?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం అనేది ఇంకా బతికి బట్టగట్టబట్టి ఎక్కడా లేని విధానంలో కుటుంబ వ్యవస్థ అనేది భారతదేశంలో సురక్షితంగా ఉంది. అది ఏ మతమైనా భార్య భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తండ్రి పేరు, వాళ్ళ తల్లి పేరు, అంటే తల్లి పేరు తండ్రి పేరు లేకుండా ఏ దేశంలో ఉండదు. కానీ ఒక్కొక్కరు ఎంతమంది బహుభార్యత్వంతోనో లేకపోతే ఒకరిని వదిలిన తర్వాత ఇంకొకరితో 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 పెళ్లి చేసుకుంటే అక్కడంతా కూడా ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని ఇలా ఎందుకు పెట్టారు?
పాశ్చాత్య దేశాల్లో
వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరెవరితో ఉన్నా ఆ రోజు కలుసుకోవాలనే ఉద్దేశంలో పెట్టారు.
పెట్టారు.
మన భారతదేశంలో కుటుంబ వ్యవస్థ బాగుగా ఉండడానికి ప్రతి మతం కూడా తమ నచ్చిన దైవాన్ని పూజించుకునే స్వేచ్ఛ ఉండడంతో పాటు స్వేచ్ఛగా గాలి పీల్చుకునే వాతావరణం, ఎక్కడా గందరగోళం లేని పరిస్థితి ఏదైతే ఉందో ఇదంతా సనాతన ధర్మం అంటే పూర్తిగా సంయమనంతో వ్యవహరించే మతం ఏదైనా ఉంది అంటే మానవత్వం. ఈ మానవత్వం ఉన్న దేశంలో ఎవరి ధర్మాన్ని వాళ్ళు నమ్మచ్చు, కానీ మత మార్పిడి జరగకూడదు అనేది నాలాంటి వాళ్ళ యొక్క ఆలోచన. మత మార్పిడి స్వేచ్ఛ ఉండకూడదు. ముఖ్యంగా మత మార్పిడి స్వేచ్ఛ ఉంటే కుల మార్పిడి స్వేచ్ఛ కూడా ఉండాలని నేను కోరుకుంటాను. ఏం అగ్రవర్ణంలో పుడితే దళితుడిగా ఉండకూడదా? నేను అనేక ఛానల్స్లో చెప్పాను, నేను రెడ్డిగా ఉండేవాడిని దళితుడిగా మారిపోతాను కూడా చెప్పాను. ఈ దేశంలో ఈ చట్టం కూడా రావాలని నేను కోరుకుంటాను. ఏదో ఒక రోజు ఈ విధానపరమైన నిర్ణయాలు చేసే భారతీయ జనతా పార్టీలో కూడా ఈ విధానం గురించి ఆలోచించమని చెప్పి దేవుడు నిర్ణయించాడు. We are not having any option to live in any particular religion. We can't take birth in that religion. We can't take birth in that caste and community. దేవుడు నిర్ణయించాడు. ఆ ఇంట్లో పుట్టాం. ఆ ఇంట్లో పుట్టిన తర్వాత మనకు ఊహ వచ్చి బాగా దాని గురించి అవగాహన వచ్చేదానికి కనీసం ఏడో క్లాస్ వరకు మనకు అసలు కులం గురించి తెలియదండి. మన అప్లికేషన్స్లో రాసేటప్పుడు ఇంట్లోకి పోయి మనం అడిగాను, నేను అడిగాను, ఎంతమంది అడిగారో తెలియదు, చాలామంది అడిగారని నా మిత్రులు కూడా చెప్పారు. ఏ క్యాస్ట్ మనం ఏమని రాయాలి అంటే మేము కాపు అని రాసాం, సర్ సబ్ క్యాస్ట్ వచ్చేసి రెడ్డి అని రాసాం. ఆ విధంగా ఇంట్లో అడిగితే కానీ మనకు తెలియదండి. తారతమ్యాలు ఏముంటాయి? మనుషులం, స్నేహం, ధర్మం, ఎవరికి ఇష్టమైన దైవాన్ని వాళ్ళు పూజించుకుంటారు. కానీ దీన్ని కూడా విచిత్రంగా విపరీతంగా ఎవరికి తగ్గట్టు వాళ్ళు కుంభమేళాన్ని విమర్శించే వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారా?
ఓకే.
కుంభమేళాన్ని నమ్మకపోతే అన్ని కోట్ల మంది వస్తారా? అన్ని కోట్ల మంది వచ్చేసరే దేశంలో ఓట్లన్నీ అటే వెళ్ళిపోతాయేమో, మెజారిటీ ఓట్లు అసలు మనకి రావేమో అని చెప్పి దాన్ని నీరు కలుషితం అయిపోయిందని ఒక ఆయన అంటాడు, దరిద్రాలు పోతాయని ఆయన ఒక ఆయన అంటాడు, లేకపోతే రాత్రి రాత్రి పుణ్యం అంతా మూట కట్టుకొని వెళ్తున్నారని అడుగుతాడు. ఏం భావజాలం అండి ఇదే మాట ఇంకొక మతాన్ని గురించి అనే ధైర్యం ఆ సోకాళ్ళ నాయకులకు ఉందా? అనరు. ఎందుకంటే ఆ ఓట్లన్నీ మావే అని వాళ్ళు భావిస్తారు. కానీ అలా జరగటం లేదు ఈ దేశంలో. ఆ ఓట్లు కూడా బీజేపీకే వస్తున్నాయి. అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు బీజేపీకి ఓటేస్తున్నారు. ఎందుకంటే మోడీ గారు చెప్పే మాటల్లో న్యాయం ఉంది, ధర్మం ఉంది అని ఖచ్చితంగా ఉంది కాబట్టి ముందడుగు వేస్తున్నారు. ఇన్ని రాష్ట్రాల్లో గెలవడం అంటే ఒక రాష్ట్రంలో రెండు సార్లు గెలిస్తేనే అబ్బా ఛాంపియన్స్ అంటారే, మూడు సార్లు గెలిస్తే మా అంతటి యోధుడు లేరు అంటారే. మరి ఈ దేశంలో మూడు సార్లు నేరుగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చారు. పదహారు రాష్ట్రాల్లో నేరుగా అధికారంలో ఉంది.
లడక్ వదిలేస్తే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఈ భారతదేశంలో ఆరు పార్టీలతో కలిపి ఏదైతే కూటమి ప్రభుత్వంతో బీజేపీ ఉందో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిదిగా అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సక్రమంగా ప్రవర్తిస్తుందని నమ్మబట్టే అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఏకీకృతంగా భారతీయ జనతా పార్టీని అభిమానిస్తున్నారు.
ఓకే.
రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్స్ లో మీరు చూడండి, బెంగాల్, బీహార్, కర్ణాటక, లేకపోతే తమిళనాడు తమిళనాడు కొంచెం కష్టం కావచ్చు, కానీ అలయన్స్ తో రావచ్చు, బీజేపీ అలయన్స్ ఖచ్చితంగా గెలవచ్చు.
తమిళనాడు నెక్స్ట్ కొంచెం ఓకే.
తెలంగాణ, ఇవన్నీ గెలిచే అవకాశం ఉంది. సో పార్టీ నిరంతరం పనిచేస్తుంది బీజేపీ, వేరే పార్టీ లాగా ఎలక్షన్స్ ముందు పనిచేయదు.
ఓకే.
నేను గమనించింది వన్ మంతే నా ట్రావెల్. ఇప్పుడే నేను ఒకటి రెండు అసైన్మెంట్లు చేశా ఈ పార్టీలో.
ఓకే.
మొన్ననే బడ్జెట్కి సంబంధించిన సెమినార్కి చిత్తూరు జిల్లాకి వెళ్ళి బడ్జెట్ ప్రసంగాన్ని గురించి మాట్లాడి రావడం జరిగింది. సో ఇప్పుడిప్పుడే నాకు అసైన్మెంట్స్ ఇస్తున్నారు. సో నేను అనేది ఏంటంటే, నేను గమనించింది ఏంటంటే నిరంతరం పనిచేసే పార్టీ బీజేపీ. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే పనిచేసే పార్టీలు కొన్ని.
లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను. ట్వంటీ ఫార్టీ సెవెన్లో వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ముందుకెళ్తది. నిజంగా ఆ, ఏదైతే ఆ, ప్రపంచ దేశాల్లోనే టాప్ త్రీలో ఉంటది అనే నమ్మకం ఉందా? ఏ విధంగా ఏ విధంగా ఉమ్, ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది రాధాకృష్ణ గారు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం పూర్తయి డెబ్బై ఏడో సంవత్సరం ఏదైతే వస్తూ ఉందో, ఇంకో ఇరవై సంవత్సరాలకి నిర్దేశించి ఇరవై రెండు సంవత్సరాలకి నిర్దేశించుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో, ఇప్పటికే ఆర్థిక పరంగా ప్రపంచంలోనే ఐదవ స్థానంలో భారతదేశం ఉంది.
ఉమ్,
నిర్ధారించుకున్న లక్ష్యం మనం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు ఆఖరికే మనం నాలుగో స్థానానికి వచ్చే అవకాశం ఉంది ఆర్థికంగా.
ఉమ్,
ఎందుకంటే నూట ఎనభై నలభై కోట్ల ప్రజలు భారతదేశంలో ఉన్న సంఖ్య చైనాను కూడా దాటిన సంఖ్య. మనకున్న మానవ వనరులు, యువత, ఇంతమంది సంఖ్యాబలం ఉండడం, దానివల్ల వచ్చిన వైడ్ యాంగిల్ ఏదైతే ఉందో ఆర్థిక పరంగా గణనీయమైన ప్రగతి సాధించి రిఫార్మ్స్ ఏదైతే తీసుకొచ్చుకుంటున్నామో దానివల్ల మనం ప్రపంచంలోనే బలమైన ఆర్థిక శక్తిగా ఎదగడం అనేది ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అనే డ్రీమ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. బై రెండు వేల ఇరవై ఏడుకే తీసుకెళ్తున్నారు, ఎప్పటికో కాదు.
ఓకే. ఉమ్,
మోడీ గారు తీసుకున్న ఈ సంకల్పం వికసిత భారత్ అనే పేరుతో ముందడుగు వేస్తుంది. మనం మనం తీసుకొచ్చిన బడ్జెట్ పీపుల్స్ బడ్జెట్గా ప్రాతినిధ్యం వహించడంలో కూడా ఒక విప్లవాత్మకమైన మార్పు మీరు గమనించండి.
ఉమ్,
గతంలో ఏడు ఏడున్నర లక్ష ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులో ఉన్నది పన్నెండు లక్షలకు పెంచారు. దీనివల్ల ప్రధానమైన లాభం ఏంటి అంటే ఎక్కువ మందిని ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయ అయ్యేలాగా చేయడం. గతంలో రెండు సంవత్సరాలు ఒకేసారి ఫైల్ చేయొచ్చు, ఇప్పుడు నాలుగు సంవత్సరాలది ఒక్కసారి ఫైల్ చేసి నెక్స్ట్ నుంచి అప్డేట్గా ఉండొచ్చు.
ఉమ్,
అంతేకాకుండా పన్నెండు లక్షల రూపాయల వైట్ మనీ మీరు ఉండి కూడా మీరు ట్యాక్స్ కట్టబడలేదన్నప్పుడు మీరు ఎప్పుడైతే వైట్ మనీ పన్నెండు లక్షలు చూపిస్తారో రిటర్న్స్లో మీకు గణనీయంగా లోన్స్ వస్తాయి.
ఉమ్.
ఆ లోన్స్ మీరు ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, వ్యాపార అభివృద్ధికి కావచ్చు, సెల్ఫ్ ఓరియంటేషన్ బిజినెస్ చేసుకోవడానికి కూడా మీకు చాలా అనుకూలం.
వ్యాపారం చేసుకోవచ్చు.
మీకు టర్న్ ఓవర్తో పాటు ఏదైతే పెరుగుతూ పోద్దో మీకు వచ్చే టర్న్ ఓవర్ని బట్టి మీకు రకరకాలుగా బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, మార్కెట్ సస్టైనబిలిటీ గురించి ట్రైనింగ్ ఉంది, అనేక రకాల ఎంటర్ప్రెన్యూర్షిప్ని ప్రోత్సహిస్తుంది, ఎంఎస్ఎంఈల్ని ప్రోత్సహిస్తుంది, ముద్రా లోన్స్ ఇస్తుంది, జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేయించింది.
ఉమ్.
ముఖ్యంగా ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలనే లక్ష్యంతో పిఎం ఆవాస్ యోజన నడుస్తుంది. అనేక స్కీముల గురించి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. జల్ జీవన్ మిషన్, ప్రతి ఇంటికి నల్ల నీళ్లు ఇవ్వాలి, కొళాయి నీరు ఉండాలి. ఫ్లోరోసిస్ లాంటి వ్యాధులు దేశంలో అక్కడక్కడ ఉన్నాయి, మనం చూసాం. మనం ఈ మధ్య కూడా ఉద్దానం చూసాం. ఉద్దానంకి కొంత రెమెడీ దొరికింది గత ప్రభుత్వ హయాంలో, ఎవరు చేసినా అభినందించాల్సిందే. ఇప్పుడు ఒంగోలుకు సంబంధించి ప్రాతినిధ్యం ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఉన్న కనిగిరి ఆ ఏరియాలకు సంబంధించి విశేషమైన శ్రద్ధను కనపరచబోతున్నాం. ఖచ్చితంగా కూడా ఒక లక్ష్యం నిర్దేశించుకుంటేనే ఆ లక్ష్యం చేరాలనే గోల్తో పనిచేస్తాం. ఖచ్చితంగా కూడా ప్రబలమైన ఆర్థిక శక్తిగా భారతదేశం రూపొందుతుంది. ఈ నిర్ణయాత్మకమైన మార్పుల గురించి ఒంట్లో ఓపుకున్నంతకాలం ఖచ్చితంగా బీజేపీ తీసుకుంటున్న విధానపరమైన నిర్ణయాలు ప్రచారంగా ముందడుగు వేస్తా. అవకాశం వచ్చిన రోజు ఖచ్చితంగా మీకు చట్టసభలో కనిపిస్తా. అది కూడా నెరవేరుతుందని నమ్ముతున్నా, భగవంతుని నమ్ముతున్నా.
ఓకే, నరేంద్ర మోడీ తర్వాత దేశాన్ని ముందుకు తీసుకెళ్లే శక్తి మనం చూసుకున్నట్టయితే యోగి ఆదిత్యనాథ్ అంటున్నారు, రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. మీ దృష్టిలో ఎవరెవరు ఉన్నారు బీజేపీకి సంబంధించి? నెక్స్ట్
నేనేం మాట్లాడను, ఇలాంటివన్నీ స్పెక్యులేషన్ అండి.
ఓకే.
బీజేపీ చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. విధానపరంగా ఎవరిని ఎన్నుకోవాలనేది బీజేపీ పార్టీ తీసుకుంటుంది, సంఘ యొక్క ఆలోచన ఉంటుంది.
ఓకే.
ఖచ్చితంగా కూడా సమయం వచ్చినప్పుడు బీజేపీలో నాయకుల కొరత లేదు. బీజేపీ కుటుంబ పార్టీ కాదు, వ్యవస్థీకృతమైన పార్టీ, అందరి పార్టీ.
ఓకే.
అనేక మంది ప్రముఖమైన నాయకులు ఉన్నారు.
Okay, thank you so much Ravi Chandra Reddy గారు. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మీరు చక్కని విశ్లేషణ అందించారు. మీరు బీజేపీలో ప్రచారకంగా ముందుకెళ్ళాలి, మంచి మంచి విజయాలు సాధించాలి. ఏదైతే Viksit Bharat twenty forty seven అంటూ బీజేపీ ముందుకెళ్తుందో దీంట్లో కూడా మీ పాత్ర కూడా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం అండి.
నమస్కారం.